హాయ్ ఫ్రెండ్, నమస్తే, బాగున్నారా? నేనండి మీ Kuwait కుర్రాడిని. ఫ్రెండ్, కువైట్లో ఫస్ట్ టైము హాస్పిటల్కి వెళ్ళాను. చాలా నీరసంగా ఉంది. మొత్తం జ్వరము, కడుపు నొప్పి, నడుము నొప్పి అన్నీ కూడా ఒకసారి వచ్చేసినాయి మనకైతేనే. 2 సంవత్సరాలు దగ్గర దగ్గరగా నేను వచ్చి, ఈ 2 సంవత్సరాల్లో బట్టి ఎప్పుడు కూడా హాస్పిటల్కి వెళ్ళలేదు. ఫస్ట్ టైము hospital కాడికి వచ్చాను. ఫ్రెండ్, జహ్రాలో వాహాలో hospital ఇదే, ఇక్కడికే వచ్చాను నేను. ఏదైనా ప్రాబ్లం వస్తే ఇక్కడికే పంపిస్తారు హాస్పిటల్కి. ఫ్రెండ్, hospital లోపలైతే ఉన్నాను. డాక్టర్ బాబు గారు అయితే వెయిటింగ్ చేయమన్నారు. ఇప్పుడే వచ్చారు డాక్టర్ గారు కూడాను. పొద్దు పొద్దున్నే నేనే ఫస్ట్ వచ్చాను hospital కాడికి. ఎప్పుడు ఎలా అయితే మారిపోతుందో చెప్పలేమండి. ఆరోగ్యము ఉన్నట్టుండి నిజంగానే సడన్గా అయిపోయింది. నిన్న చాలా హెల్తీగా ఉన్నాను. ఈ రోజైతే సడన్గా లేచినప్పటికీ దగ్గు, రంప, జ్వరం, కడుపు నొప్పి, బాడీ పెయిన్స్ అన్నీ వచ్చేసినాయి ఒకసారినే. ఏమో చెప్పలేము ఎలాగుంటుందో. ఫ్రెండ్, Kuwait గవర్నమెంట్ హాస్పిటల్లో చూడండి, ప్రతి హాస్పిటల్లోనూ కూడా ఇదే విధంగా ఉంటాయండి. గవర్నమెంట్ హాస్పిటల్లో చాలా నీట్గా, చాలా క్లీన్గా అయితే ఉంది. మొత్తం కూడా చూడండి, వెయిటింగ్ హాల్ అన్నీ కూడా సేమ్ యాజ్ it ఈస్గా మన హాస్పిటల్లో ఉంటాయి కదా, ఏరియాలో hospital ఉంటాయి కదా, అక్కడ ఉన్నట్టే ఉన్నాయి. మొత్తానికి hospital అయితే ఈ విధంగా అయితే ఉంటుందండి. లోపల మళ్ళీ ఎవరు నమ్మరు, మళ్ళీ సోది చెప్తున్నాడు అనుకుంటారు. కువైట్లో హాస్పిటల్కి తీసుకెళ్తారా లేదా అనేసి చాలామందికి డౌట్ ఉంటుంది. నీరసం వచ్చిన తర్వాత నేనైతే hospital కాడికి అయితే వెళ్ళాను. hospital కాడికి వెళ్తే మొత్తం అన్నీ చెప్పాను. జ్వరము, కడుపు నొప్పి, నడుము నొప్పి అని చెప్తే మనకైతే ట్యాబ్లెట్లు ఇచ్చారండి. ఆ ట్యాబ్లెట్లు ఏమి ఇచ్చారు ఏంటనేసి మొత్తం చూపిస్తాను చూడండి. నడుము నొప్పికి అనేసి ఈ జెల్ అయితే ఇచ్చారండి, ఆయింట్మెంట్. మొత్తం కూడా 2 రకాల ట్యాబ్లెట్లు అయితే ఇచ్చారండి. ఏటీఎం కార్డు అయితే ఇచ్చి పంపించారండి. ఏటీఎం కార్డు ఇచ్చి మన బతకా ఉండాలి, ఐడి కార్డు ఉండాలన్నమాట. ఐడి కార్డు, ఏటీఎం కార్డు ఇస్తే ఒక దినారు కట్ చేసుకుని మనకైతే కావాల్సిన మెడిసిన్, మనకేం ప్రాబ్లమ్స్ అన్నీ చెక్ చేసి ఇలాగ మందులు ఇచ్చి అయితే పంపిస్తారండి. చాలా చాలా కాస్ట్లీ మందులు. ఇవన్నీ కూడా ఒక దినారకే వచ్చేసినాయి, 270 రూపాయలు ఇవన్నీ. ఏమి ఇచ్చారంటే చూద్దాం. మొత్తం ఆయింట్మెంట్ చూడండి, దీని పేరు రిపేర్లీ జెల్ ఎన్ అని ఉంది. చూద్దాం లోపల ఎలాగుంటుందో ఏంటో. అబ్బో, చాలా స్ట్రాంగ్ ఉందిగా ఆయింట్మెంట్. చూస్తుంటే జెల్ చాలా చాలా కూల్ ఉన్నట్టే ఉంది. దీన్ని చూస్తుంటే యాంటీ స్వెల్లింగ్, యాంటీ ఇన్ఫర్మేటరీ బాగానే ఉంది ఆయింట్మెంట్ వచ్చేసి. ట్యాబ్లెట్లు ఏమి ఇచ్చారంటే చూద్దాం. ఇలాగైతే ఉంటాయండి కువైట్లో ట్యాబ్లెట్లు. గవర్నమెంట్ hospital ఇది. గవర్నమెంట్ హాస్పిటల్లో ట్యాబ్లెట్లు ఏమి ఇచ్చారో ఏంటో చూద్దాం. ఫ్రెండ్, ట్యాబ్లెట్లు ఇవ్వండి చూడండి, 2 రకాల ట్యాబ్లెట్లు అయితే ఇచ్చారు. ఏంటో కంపెనీ అయితే చూద్దాము.
ఇది వచ్చేసి ఐప్రోఫిన్ 400 mg అండి. ఇది వచ్చేసి మనకి మధ్యాహ్నం వేసుకోమన్నారు. ఇది వచ్చేసి ఇంకో రకం ట్యాబ్లెట్ అయితే ఇచ్చారు, ముస్కాడల్లా. ఇదేంట్రా బాబు ముస్కాడల్ ట్యాబ్లెట్ అంట, 35 mg. Paracetamol వచ్చేసి 450 mg అనేసి ఉందండి. ఆర్థోపెడియన్, ఇది నడుము నొప్పికి సంబంధించింది అనుకుంటా. ముస్కాడల్లు ఇంచుమించు 1 2 3 4 5 6 7 8 9 10. ఏం పారాసెటమాల్ వచ్చేసి 10 ట్యాబ్లెట్లు. 1 2 3 4 5 6 7 8 9 10. మొత్తానికి 10 రోజులకి ఇచ్చారండి. రోజుకొకటి అదొకటి ఇదొకటి వేసుకొని నడుము నొప్పికి ఆయింట్మెంట్ అయితే రాసుకోమన్నారు. ఈ విధంగా అయితే ఉన్నాయండి ట్యాబ్లెట్లు. పర్లేదు, చాలా కాస్ట్లీ మందులు ఇచ్చారు. నిజంగా డైలీ డైలీ వాడాలన్నమాట. నీరసం వస్తే కనుక, జ్వరం వస్తే కనుక ఇలాగ హాస్పిటల్కి అయితే పంపిస్తారండి. ఇదైతే బాగానే ఉంది పద్ధతి అయితేనే. ఇంకా మరీ ఏదన్నా సీరియస్ అవుతే కనుక పెద్ద హాస్పిటల్కి చూపిస్తారు, లేదంటే ఎమర్జెన్సీకి ఇంటికి అయితే పంపిస్తారండి. ఇదండి మొత్తానికైతే కువైట్లో చాలామందికి డౌట్ వస్తుంది, మనం పని చేస్తాం కదా, పని చేసినప్పుడు ఏదన్నా ప్రాబ్లం వచ్చినప్పుడు చూసుకుంటారా లేదా అనేసి కొంతమందికి అయితే డౌట్ వస్తుంది. మా కపిల్ గారు అయితే మరి హాస్పిటల్కి అయితే పంపించారండి. మరీ నీరసంగా ఉంటే కనుక ఇంటికి పంపేస్తాను అని చెప్పారండి. అదండి మొత్తానికైతే కువైట్లో సిచ్యువేషను ఈ విధంగా అయితే ఉంటుంది. కువైట్లో వచ్చేటప్పుడు పని చేయడానికి వచ్చినప్పుడు కంపల్సరీగా హెల్తీగా ఉండైతే రండి, ఎవరు కూడా భయపడద్దు. కొన్ని కొన్ని ఇల్లులు అయితే మంచిగా చూసుకుంటారు, కొన్ని ఫ్రెండ్ మొత్తానికి డేలా పడిపోయింది బండి. చూడండి, నిన్నటిదాకా చాలా హెల్తీగా ఉన్నాం, ఇప్పుడు సడన్గా మారిపోయింది హెల్త్ అనేది. చెప్పలేం ఎప్పుడు ఎలా ఉంటామో ఏంటో అసలు. దేశం కానీ దేశం వచ్చి ఎటువంటి పరిస్థితి వస్తే చాలా ఇబ్బంది. చూసుకుంటానికి ఎవరు ఉండరు, మనమే అన్నీ వండుకొని తినాలి, మనమే అన్నీ జాగ్రత్తలు చూసుకోవాలి ఇలాగ. పాపం ఇంకా మా పరిమళ గారు ఉన్నారు కాబట్టి పొద్దున్నే పాలు కాసి ఇచ్చారు, పట్టుకెళ్ళి తాగి బ్రెడ్ తిన్నాను. తిన్న తర్వాత హాస్పిటల్ కాడికి అయితే వెళ్ళాను. ఓపిక లేదు అసలు, నిజంగాను చాలా ఇబ్బందిగా ఉంది. సడన్గా మారిపోయిందండి వాతావరణం అనేది, హెల్త్. అమ్మా ట్యాబ్లెట్లు వేసుకున్నాను, మొన్న ఇచ్చారు 10 రోజులకి ట్యాబ్లెట్లు ఇచ్చారు కాబట్టి అవి వాడాలి. బాగానే ఉంది ప్రజెంట్ అయితే పరిస్థితి. అమ్మా ఏమండి నిన్నంతా బాగానే ఉంది. నిన్న వెళ్ళాను రూమ్కి వెళ్ళి శుభ్రంగా ఫ్రెష్ అప్ అయ్యి తిని ఎప్పుడు మామూలుగానే తిని పడుకున్నాను. పొద్దున్న లేచినప్పటికీ అసలు ఆ బాడీ సహకరిస్తలేదు. ఇదేంటి ఇలాగైపోయింది పరిస్థితి అనేసి అనుకున్నాను. చాలా ఇబ్బందిగా ఉంది అనేసి మా కపిల్కి ఫోన్ చేస్తే వెంటనే వెళ్ళి హాస్పిటల్ కాడికి వెళ్ళి చూపించుకునేసి ఆయన ఏటీఎం కార్డు ఒకటిని నా బతాకా పట్టుకుని వెళ్ళాను. మొత్తానికి చెకప్లు చేశారు. ఏం కాదు నార్మల్ ఫీవరే అనేసి చెప్పడం జరిగింది. ఒక వారం రోజులు 10 రోజులు ట్యాబ్లెట్లు వాడిన తర్వాత మళ్ళీ అయితే రమ్మన్నారు. మంచిగా ఉంటే కనుక రావద్దు, ఏదైనా మళ్ళీ ప్రాబ్లం వస్తే రమ్మన్నారు. ఫస్ట్ టైం కదండి, అందుకనేసి చిన్న హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళారు. తర్వాత ఏదన్నా పెద్ద ప్రాబ్లం వచ్చి మళ్ళీ తగ్గకపోతే కనుక పెద్ద hospital తీసుకెళ్తాను, లేదంటే ఇంటికి వెళ్ళిపోదు కానీ నీకు టైం అయిపోతుంది కదా, వచ్చి 2 రోజులు 3 రోజులు చూడు, తగ్గకపోతే కనుక పెద్ద హాస్పిటల్లో జాగ్రత్తగా తీసుకెళ్తాను, స్కానింగ్ గట్రా చేపిస్తాను అనేసి చెప్పారు. అందుకనేసి నేను ఇంకా చిన్న హాస్పిటల్కి అయితే వెళ్ళాను. ప్రజెంట్ కండిషన్ అంత బాగానే ఉంది. ఫ్రెండ్ పరిస్థితులు ఇలా ఉంటాయి, ఎప్పుడు ఎవరికి ఏమవుతుందో చెప్పలేము. సడన్గా మారిపోయింది నా ఆరోగ్యం అయితే. ప్రజెంట్ నిలకడగానే ఉంది, మంచిగానే పట్టించుకున్నారు. మా పరిమళ గారు, మా మేడం గారు, మా బాబా గారు అందరూ కూడా మంచిగానే చూసుకున్నారు. ఇదండి ప్రజెంట్ అయితే సిచ్యువేషన్ అయితే బాగానే ఉంది. ఫ్రెండ్ రేపొద్దున్న లైవ్ పెడతాను. మార్నింగ్ ఇక్కడ మార్నింగ్ 8 గంటలంటే మనకి ఇంటికాడ అయితే ఇండియా టైమింగ్ వచ్చేసి ఇంచుమించు 10:30 11 అయిపోద్ది. ఆ టైంలో అయితే ఒక అరగంట ఒక గంట సేపు అయితే లైవ్ అయితే పెడతాను. రండి అందరూ కూడాను సరదాగా మాట్లాడుకుందాం, మంచి విషయాలు అయితే చెప్పండి. ఇంకా కంటెంట్ మంచిగా ఉండాలి, ఇంకేమన్నా బెటర్మెంట్గా చెయ్యాలా అనేసి మీరు మనకి ఇన్స్ట్రక్షన్ ఇస్తే కనుక నేను కూడా మంచి మంచి వీడియోలు చేయడానికి బాగుంటుంది. మనకి 10,000 మంది సబ్స్క్రైబర్లు అయిన తర్వాత లైవ్ పెడదాం అనుకున్నాం. తర్వాత తర్వాత మా కపిల్ గారికి, మా బాబు గారికి నాకు గొడవలు జరగడం, కొంచెం ఇంట్లో పరిస్థితులు బాగాలేక ఇక పెట్టలేదు. రేపు పొద్దునైతే లైవ్కి వస్తాను, రండి. మన మోర్ శ్యామసుందర్ గారు, చిట్టిబాబు గారు భీమవరం, మళ్ళీ జ్యోతిబాబు గారు, తను గారు, అందరూ, వెంకన్న పోలిశెట్టి గారు, మొత్తం అందరూ కూడా, ఏబిఎన్ బ్రదర్ గారు, మొత్తం అందరూ కూడా మరి లైవ్కి వచ్చి మన వెంకీ క్రేజీగా వెంకీ గారు, మా పరిమళ గారు, మొత్తం అందరూ కూడా మరి లైవ్కి వచ్చి మంచి విషయాలు మన మరపట్ల వెంకన్న గారు, బన్నీ గారు అందరూ కూడా, మా చుట్టాలు, మా పేరెంట్స్, మా బంధువులు అందరూ కూడా, మా ఊరు అందరూ కూడా, పుల్లయ్య గారు, రండి అందరూ కూడా వచ్చి లైవ్లో పాల్గొనండి. మంచి విషయాలు మరి చెప్పి నాకు కూడా హెల్త్ బాగోలేదు, నాకు కూడా ధైర్యం చెప్తారని మరి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రేపు పొద్దున అయితే లైవ్కి వస్తాను, రండి మార్నింగ్ టైము. ఫ్రెండ్ మరో స్పెషల్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఎల్లా బాయ్.